Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu Singapore tour బెడిసికొట్టింది నిజమేనన్నమాట. chandrababu naidu Singapore అనే మాట ఎత్తగానే ప్రజల మధ్యలో రకరకాల అనుమానాలు మొదలవుతాయి. సింగపూర్తో కొన్ని దశాబ్దాల ముందు నుంచి చంద్రబాబు నాయుడు అనుబంధం గురించి ప్రజలలో విస్తృతంగా ఉన్న ప్రచారమే అందుకు కారణం. ఆ క్రమంలోనే అమరావతి రాజధాని నిర్మాణ ప్రాజెక్టులో సింగపూర్ను భాగస్వామిని చేస్తున్నట్టుగా చంద్రబాబు గత ప్రభుత్వ కాలంలో ప్రకటించినప్పుడు ప్రజలు పెద్ద సీరియస్గా తీసుకోను లేదు. అన్ని ఒప్పందాలు చేసుకున్నారు తప్ప వారు కూడా పనులు ప్రారంభించలేదు. వారి అలసత్వానికి తగ్గట్టుగానే ఆ తరువాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వారి ఒప్పందాలలో ఉండే లోపాలన్నింటినీ గుర్తించి వాటిని రద్దు చేశారు. అయితే జగన్ మీద బోలెడు నిందలు వేస్తూ సింగపూర్ను అమరావతి పనుల్లో మళ్లీ భాగస్వామిని చేస్తానని, వారిలో విశ్వాసం పాదుగొల్పుతానని రకరకాల భీషణ ప్రతిజ్ఞలు చేసి ఆ దేశంలో టూర్ చేసి వచ్చిన చంద్రబాబు సాధించిందేమీ లేదని తాజాగా అర్థమవుతోంది. అమరావతిలో ఏ స్టార్టప్ ఏరియా ప్రాజెక్టునైతే సింగపూర్ ద్వారా అభివృద్ధి చేయాలని అనుకున్నారో ఆ ఆలోచన పూర్తిగా రద్దయినట్టే. ప్రస్తుతం అదే స్టార్టప్ ఏరియా అభివృద్ధికి వియత్నాం సంస్థ ముందుకొచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. పదహారు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలలో స్టార్టప్ ఏరియా అభివృద్ధి చేయడం గురించి రెండు వేల పద్దెనిమిదిలో సింగపూర్ ముందుకు రాగా సిఆర్డీఏ వారితో ఒప్పందం కుదుర్చుకుంది. ఇటీవల చంద్రబాబు, లోకేష్, నారాయణ తదితరులు సింగపూర్లో యాత్ర చేసిన సంగతి తెలిసిందే. అమరావతి నిర్మాణంలో సింగపూర్ను మళ్లీ భాగం చేస్తానని ప్రతిజ్ఞలు చేసి వెళ్లారు చంద్రబాబు. కానీ ఆయన మాటలను అక్కడి సర్కార్ సంస్థలు పట్టించుకున్నట్లుగా లేదు. తాజాగా స్టార్టప్ ఏరియాను రెండు వేల ఎకరాలలో అభివృద్ధి చేసేందుకు Vietnam company Vin Group C E O ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సమావేశం కావడమే ఇందుకు ఉదాహరణ. తాము చేయదలుచుకున్న అభివృద్ధి ప్రతిపాదనల్ని విన్ గ్రూప్ సీఈఓ చంద్రబాబు ఎదుట ఉంచినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే వెంటనే సిఆర్డీఏతో ఒప్పందాలు జరుగుతాయని కూడా అంటున్నారు. అయితే సింగపూర్లో చేసిన టూర్, సింగపూర్ను ఎలాగైనా ఒప్పించి తీసుకొస్తానని చేసిన ప్రకటనలు అన్నీ డొల్లా అని తేలినట్టేనా అని ప్రజలు అనుకుంటున్నారు. తనకు దశాబ్దాలుగా ఎనలేని అనుబంధం ఉన్న సింగపూర్ను నమ్మించలేకపోయిన చంద్రబాబు తాను చేస్తున్న అభివృద్ధి గురించి రాష్ట్ర ప్రజలను ఎలా నమ్మించగలరనే వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.